Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
జగిత్యాల పట్టణంలోని సత్యనారాయణ రెడ్డి అనే మనకు హ్యాండిక్యాప్ను, అంటే అనద్దు కానీ అలాంటి వికలాంగులను, దివ్యాంగులను కలవడం జరిగింది. మందకృష్ణ, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జగిత్యాలలో ఈ నెల జూలై 20న మందకృష్ణ మాదిగ గారు జగిత్యాల రానున్నారు. ఈ విషయం పురస్కరించుకొని మేము పట్టణంలో మరియు ఇతర గ్రామాల్లో కూడా తిరగడం జరుగుతుంది. ఈరోజు మనకు సత్యనారాయణ రెడ్డి గారు మనకు వికలాంగులుగా కలవడం జరిగింది. ఈ నెల అన్నగారు మీరు ఈ నెల 27 నాడు మీరు కంపల్సరీ జగిత్యాల జరుగు ఈ సభకు తప్పకుండా రావాలని, ఇదంతా మీకోసమే 4000 నుంచి వెళ్ళి 6000కు పింఛను పెంచాలని డిమాండ్ చేస్తూ MRPS ఈ నెల 20 నాడు జగిత్యాల సభ విజయవంతం చేయాలని, అలాగే ఆగస్టు 13న చలో హైదరాబాద్ దివ్యాంగుల సదస్సు ఉంది. దాన్ని కూడా దివ్యాంగులందరూ కలిసికట్టుగా వచ్చి మీ ఆవేదన వ్యక్తం చేస్తే మీకు ఇప్పుడున్న 4000 రాబోయే భవిష్యత్తులో 6000 పింఛన్ వస్తుందని సందర్భంగా భావిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.